హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to my channel. ఈరోజు అయితే పల్లెటూరులో అత్త వాళ్ళ ఇల్లు చూపించబోతున్నాను. ఎంటర్ అవ్వగానే ఇలా టూ సైడ్స్ మనకి చెట్లన్నీ నాటేస్తున్నారు. ఇదేమో స్టార్ ఫ్రూట్ చెట్టు and some rose plants, show plants ఇలా చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ పిల్లలకైతే స్పేషియస్గా ఉంది బయట ప్లేస్ ఆడుకోవడానికి. అండ్ అలా మనం డోర్ దగ్గర ఎంటర్ అవ్వగానే హాల్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. పైన పిఓపి అయితే సూపర్ ఉంది అసలు. నైట్ టైం అయితే మస్తుంది లైట్లతోని. అండ్ లెఫ్ట్ సైడ్ మనకి పూజ గది వచ్చింది. ఈ ఫోటో లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇళ్లలో ఆ ఫోటో అయితే ఉంటుంది కదా, అవునా కదా? అండ్ రైట్ సైడ్లో మనకి లివింగ్ ఏరియా మంచిగా సోఫాస్ వేసేసారు. హైలైట్ ఏంటంటే ఈ లైట్ అసలు మస్తు ఉందన్నమాట. అండ్ ఈ లివింగ్ ఏరియాని మొత్తం మంచిగా డెకర్ చేసేసారు ఫ్లవర్స్తోని అండ్ సమ్ టాయ్స్తోని. అంటే చిన్నపిల్లలు కూడా మంచిగా చూస్తే అట్రాక్టివ్గా ఉంటారనమాట. అట్లా డెకర్ చేసేసిర్రు. నాకైతే మస్తు నచ్చింది అసలు లివింగ్ ఏరియా. అక్కడే ఉండిపోవాలనిపించింది ఉన్నన్ని రోజులు, చాలా బాగా అనిపించింది. అండ్ దాని పక్కనే ఒక చిన్న షోకేస్ లాంటిది పెట్టారనమాట. దాంట్లోని గ్లాసెస్తోని వీటన్నిటిని గ్లాస్వి ఉంటాయి కదా, వాటన్నిటిని నింపేసిర్రు. అండ్ డైరెక్ట్గా లివింగ్ ఏరియా నుంచి మనకి కిచెన్ వచ్చేస్తుంది. కిచెన్లో ఈ కలర్ కబోర్డ్స్ పెట్టించారనమాట. అండ్ బెడ్రూమ్ ఇక్కడేమో సింగిల్ బెడ్రూమ్ ఉంది. పిఓపి సింపుల్ ఉన్నా కూడా చూసేకి మాత్రం మస్తుంది అసలు. బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ కానీ, అండ్ ఇక్కడ వాష్రూమ్. బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. సింపుల్గా ఉన్న చాలా బాగుంది బెడ్రూమ్ అయితే. అండ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మెయిన్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇదైతే నా ఫస్ట్ యూట్యూబ్ వ్లాగ్ అనమాట. నేను షార్ట్స్ చేస్తుంటా, ఇది నా ఫస్ట్ వ్లాగ్. సో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. Take care, bye bye, see you soon.